హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే అమర్కి మనోహరి మరియు రణ్వీర్ ఇద్దరు దొరకబోతున్నారా అనేది మెయిన్ మన నెక్స్ట్ సీరియల్లో చూసుకుందాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఏం జరగబోతుందబ్బా అంటే అంజు పాప దొరికేసింది కాబట్టి అంజు పాపని తీసుకొని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడనమాట. అంజు పాప చాలా అంటే చాలా నీరసంగా ఉండడం చూసి వాళ్ళ అమ్మ ఆరుకి చాలా అంటే బాధ అనిపించింది అనమాట. ఆరు ఏమనిందంటే బాగీకి ఈ ఈ పని చేసిన వాళ్ళని, ఈ ఇబ్బందికర పని చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి, కాబట్టి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే బెస్ట్ అనేసి ఆరు బాగీకి హింట్ ఇచ్చిందనమాట. కాకపోతే బాగీ ఏమనిందంటే ఆ పని అయితే ఖచ్చితంగా చేయాలి, వాళ్ళు చూ ఆయన చూసుకుంటారనమాట, ఖచ్చితంగా ఈ పని చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టరు అనేసి ఆరుకి బాగి చెప్పిందనమాట. అక్కడ బయట ఏం జరుగుతుందబ్బా అంటే వాళ్ళు అంటే అమర్ వాళ్ళ నాన్నగారు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇవ్వాలి, కంప్లైంట్ ఇస్తేనే దీనికి ఈ పని మాత్రం నెక్స్ట్ టైం రిపీట్ కాదు అనేసి అంటే రణ్వీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఏం చేస్తారండి, దీనివల్ల ఏ ఏ యూజు లేదు అనేసి రణ్వీరు అన్నాడనమాట. అంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే రణ్వీర్ దొరికి దొరికిపోతాడనే బాధతోన ఆ మాట అన్నాడనమాట. కాకపోతే ఇదంతా చూశాడు కాబట్టి చిత్ర గురించి, రణ్వీర్ గురించి, మనోహరి గురించి ఇదంతా చూశాడు కాబట్టి కొద్ది కొద్దిగా అంటే అమర్కి చాలా అంటే డౌట్ కొనిందనమాట. ఆ డౌట్ వల్లనే అమర్ ఏమన్నాడంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వద్దంటున్నావా, ఎందుకు వద్దంటున్నావు, ఏం పని జరుగుదా, ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుస్తుంది, ఖచ్చితంగా నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను, దీని వెనకాల ఎవరున్నారో ఖచ్చితంగా బయటికి లాగుతాను చేస్తాను అనేసి రణ్వీర్కి చాలా అంటే భయపడేలాగా వార్నింగ్, గట్టి వార్నింగ్ ఇచ్చాడనమాట. అప్పుడే అక్కడ బాగి ఏమంటుందంటే లోపల లోపల పాప దగ్గర, అంజు పాప దగ్గర కూర్చొని ఏమంటుందంటే ఈ పని ఎవరు చేశారు, ఆయన మాత్రం ఖచ్చితంగా ఈ వేటని వదిలిపెట్టడు, వేట కంటిన్యూ చేస్తాడు, దీని వెనకాల ఎవరున్నారో వాళ్ళని మాత్రం వదిలిపెట్టడు, చంపే వరకు వదిలిపెట్టడు, ఖచ్చితంగా చంపే తీరుతాడు అని అంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ అన్ని విషయాలు. Please like, share, subscribe my channel. Thank you.